పెద్దలు గౌరవనీయులు మాస్టర్జీ సార్ గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తాను. ఆట ఆట మాట కూడా ఉంటుంది.
సభా అధ్యక్షులు సోదరులు అంజన్న గారు, రమేష్ అన్న గారు, స్కై బాబా స్కైలాబ్ బాబు గారు, మరి అభిలయ్య గారు, అందరికీ వేదికపై కూర్చున్న అందరికీ, ఇక్కడికి వచ్చిన మీకు మీకు అందరికీ కూడా హృదయపూర్వక జయభీములు తెలియజేస్తూ, మిత్రులారా, అంతకుముందు అన్న మా కాసిం అన్న చెప్పినట్టు ఏదో ఒక అంశం పట్టుకుంటే అది దాని చివరి వరకు తీసుకెళ్ళి ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది, సక్సెస్ అవుతుంది. మీరు ఇందులో సక్సెస్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇది సక్సెస్ కాకపోతే మనం ఫెయిల్ అయినట్లు లెక్క. ఎందుకంటే ఇప్పటివరకు ఫెయిల్ అవుతూనే వచ్చినాం. మనం ఏం చేస్తున్నామంటే గడ్డేమో ఆవుకేస్తున్నాము, పాలు బర్రెని అడుగుతున్నాము, అట్లా ఓట్లేమో ఎవడికో వేస్తాము, తర్వాత మనం హక్కులు ఇంకోళ్ళని అడుగుతూ ఉన్నాము. అట్లా కాకుండా మాన్యశ్రీ కాన్షీరామ్ వచ్చినప్పుడు ఆయనని మనం అందరం అనుసరించినట్టే ఆయన ఎప్పుడు ఉంటే ఈ పరిస్థితి ఉండేది కాదని నేను అనుకుంటున్నాను. అది నా సొంత అభిప్రాయ అభిప్రాయం సార్. ఎందుకంటే ఒక వస్తూనే ఆ మహానుభావుడు ఏం చేయాలనుకుని చెప్పాడో ఆరు నెలలు అది అన్నీ చేశాడు. లక్ష్మణ్ పార్క్ అని మన లక్నోలో ఉన్నటువంటి లక్ష్మణ్ పార్క్ అనేది అంత రాముడు ఈ రకరకాల బొమ్మలతో ఉన్నటువంటి అంత పీక్ పిచ్చేసి అక్కడ పరివర్తన చౌక్ అని పూలే పెరియారు నారాయణ గురి యొక్క బొమ్మలు పెట్టించిండు. అట్లాగే మనిషికి అంటే దళిత కుటుంబాలకు మూడు ఎకరాల చొప్పున భూమి ఇవ్వడం కాకుండా అది సాగు చేసుకోవడం కావాల్సిన యంత్రాలు, అది సాగు చేసేటప్పుడు ఏ ఠాకూర్లో ఈ అగ్రకులాల వాళ్ళు దాడులు చేస్తారని చెప్పి వాళ్లకు కాపలగా చాలామంది ఐపీఎస్ వాళ్ళని మన దళితులను చేసి వాళ్ళకి రక్షణ కల్పించాడు. అంటే ఇదన్నీ ఎలా సాధ్యమైందంటే అధికారంతో. ఈ అధికారం వస్తే తప్పితే మనం అనుకున్న ఆకాంక్షలు నెరవేరు. కొంత కొంత చిన్న ఏదో ముఖం మీద నీళ్ళు చల్లినట్టు ఉపశమనం దొరుకుతుంది తప్పితే మనకి ఈ యొక్క హక్కులు రావాలంటేనంటే మన రాజ్యం రావాలని తెలియజేస్తూ మిత్రులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నేను మన అంజన్ ఎంబడి ఒక ఐదారు సార్ల నుంచి కూడా ఎంబడే ఉంటున్నాను. తప్పకుండా ఏంటంటేనంటే తమ్ముడు ఇక్కడ డప్పు వాయించడానికి ఎక్కడికి వెళ్ళారు?
అయితే ఆ కార్యక్రమాలు వెంబడి నాకు తోచినంత మేరకు నేను ఆయన వెంబడి ఉంటానని, ఇది సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మిత్రులారా, మరి ఒక చిన్న విషయం ఏంటంటే, చదువుకు సంబంధించినటువంటిది ఇంతకుముందు ఏదైనా కూడా మనసులో బుర్రలో పడితే చిన్నప్పుడే పడుతుంది, అది అది మంచైనా చెడైనా. కాబట్టి ఈ ఆరో తరగతి నుండి పదో తరగతి వరకు ఉండాలనేటువంటి పదకొండు గంటలంటే ఇంకా పైకి కూడా ఈ రాజ్యాంగాన్ని పాఠ్యాంశాలు చేర్చాలనేటువంటి డిమాండ్ చాలా మంచి డిమాండు. అదే ప్రియాంబుల్ని కూడా మరి సినిమాలలో కానీ హాళ్ళల్లో కానీ ఎక్కడ కానీ స్కూల్లో ఒక పొద్దు పొద్దున్నే వాళ్ళకి ఒక ప్రతిజ్ఞలాగా చదివిస్తే బాగుంటుందని ఇలాంటి రకరకాల మంచి డిమాండ్లతోటి ఈ కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారిని అభినందిస్తూ, మిత్రులారా, నేను ఈ కార్యక్రమంలో మనం మాటల కంటే ఒక పాట పాడితే బాగుంటుందని రాత్రి ఒక పాట రాయడం జరిగిందండి. అది పాడిన తర్వాత ఒక రెండు మాటలు చెప్పి ముగిస్తాను. భారత రాజ్యాంగాన్ని రాయమంటే రాయగ భారత రాజ్యాంగాన్ని రాయచేతగానొల్లు, కొంచెం నోరు నోరు పాడాలి సార్. భారత రాజ్యాంగాన్ని రాయచేతగానొల్లు రాసిన అంబేద్కర్ని ద్వేషించే నీచులు, రాసిన అంబేద్కర్ని ద్వేషించే నీచులు, నీచులు తెగ ఆ నీచులు తెగ మ్లేచులు నిబ్రా ఆసానీలు, నీచులు తెగ మేచులు నిబ్రా ఒక ఒక నిబ్రాసానీలు అని ఒక కొత్త పదాన్ని మనం కనుక్కున్నాం సార్. అంటే కనుక్కోవడం కాదు, చెప్తున్నాం. అంటే నీ బ్రాసాని అంటే నీచ భ్రష్ట ఆచార నిర్మాతలు అన్నమాట. అయ్యా, భారత రాజ్యాంగాన్ని రాయచేతగానొల్లు రాసిన అంబేద్కరును ద్వేషించే నీచులు, నీచులు తెగ మేచులు నిబ్రా ఆసానీలు, నీచులు తెగ మేచులు నిబ్రాసా ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా, తిమ్మిని బమ్మిని చేసి తిరకాసుల పడివేసి, తిమ్మిని బమ్మి తిమ్మిని బమ్మిని చేసి తిరకాసుల పడివేసి, పక్కన పల్లెంలాగా మన పక్క నుండేటోళ్ళెంబ జాగ్రత్త జాగ్రత్త బహుజన, మన భారతాన్ని కాపాడు బహుజన. ఆ జాగ్రత్త జాగ్రత్త బహుజన, మన రాజ్యాంగము కాపాడు బహుజన. జాగ్రత్త జాగ్రత్త బహుజన, మన రాజ్యాంగము కాపాడు బహుజన. సొంత ప్రతిభ లేనోళ్ళు సొంత సృజన రాకున్నా, సొంత ప్రతిభ లేనోళ్ళు సొంత సృజన రాకున్నా. సొంత అంటే కొంచెం ఇది భాష కొంచెం పండిత భాష అండి. సొంత అంటే కొంచెం. సొంత ప్రతిభ లేనోళ్ళు సొంత సృజన రాకున్నా, లేనోళ్ళు సొంత సృజన రాకున్నా, కాపిగొట్టి అన్నింటిని మా సొంతం అనేటోళ్ళు, కాపిగొట్టి అన్నింటి మా సొంతం. పరమసుంటలు అయ్ పరమసుంటలున్నట్టి పండిత పుత్రులు వీళ్ళు, పరమసుంటలున్నట్టి పండిత పుత్ర ప్రతిభ ప్రతిభ మా ప్రతిభ ఆ ప్రతిభంటే మా సొత్తని విర్రవీగ ఆ విర్రవీగి బతికెటోళ్ళు, ప్రతిభంటే మా సొత్తని విర్రవీగి అందలాలు ఎక్కనీకి ఎంతకైతే దిగజారుతూ, అందలాలు ఎక్కని ఎంతకైనా దిగు ఎందలాలు ఎక్కనీకి ఎంతకైనా దిగుతారు, ఎక్కనీకి
ఎంతకైనా దిగుతారు.
పందికొక్కులు ఈ విషయం వంద సార్లు యోచించి, పందికొక్కులు ఈ విషయం వంద సార్లు
యోచించి
జాగ్రత్తగా ఉండకుంటే జాతిని ఖతం చేస్తారు. జాగ్రత్త జాగ్రత్త బహుజన మన బహుజన, అరే జాగ్రత్త జాగ్రత్త బహుజన ఓ బహుజన, ఈ ద్రోహులతో జాగ్రత్త బహుజన,
మన బహుజన. అరే జాగ్రత్త జాగ్రత్త బహుజన,
ఈ ద్రోహులతో
జాగ్రత్త బహుజన.
రాజ్యాంగాల నాడు అంబేద్కర్, అరే రాజ్యాంగాల నాడు అంబేద్కర్ తో పాటు
అంబేద్కర్ తో పాటు రాజ్యాంగం ఆనాడు అంబేద్కర్ తో పాటు రాజ్యాంగం ఆనాడు అంబేద్కర్ తో పాటు
రాజ్యాంగం వంద మంది రాశారని అతనొక్కడు రాయలేదని,
కొంతమంది రాశారని అతనొక్కడు రాయలేదని,
అరే వంద మంది రాశారు అతనొక్కడు రాయలేదని,
కొంతమంది రాశారు అతనొక్కడు రాయలేదని,
గొర్రెలంటి కొడుకులంత భారతీయులే కాదు,
గొర్రెలమ్మిడి కొడుకులంతా భారతీయులే కాదు,
ఒకవేళ అయితేగైతే మనువాదులు వాళ్ళీడు,
ఒకవేళ అయితే గీతే మనువాదులే వాళ్ళు వీళ్ళు.
అంబేద్కరు ఇప్పుడుంటే హత్య చేస్తుంటినని,
అంబేద్కర్ ఇప్పుడుంటే హత్యలు చేస్తుంటినని,
అంబేద్కరు ఇప్పుడుంటే హత్య చేస్తుంటినని
అంబేద్కర్ ఇప్పుడుంటే హత్య చేస్తుంటినని
మనువాదుల ముట్టినాకే చెంచగాళ్ళు ఉన్నారు.
మనువాదుల ముడ్డినాక చెంచగాళ్ళు ఉన్నారు.
ఇలాంటి ఇంటి ఇంటిని ఇంటింటి ఇలాంటి ఇంటి దొంగలను ఎక్కడున్న దొరకబట్టి,
ఇలాంటి దొంగలను ఎక్కడున్న దొరకబట్టి,
ఇలాంటి ఇంటి దొంగలను ఎక్కడున్న దొరకబట్టి,
ఇలాంటి దొంగలను ఎక్కడున్న దొరకబట్టి
ఓడగుండు గీసి గాడిదపై తిప్పాలి. జాగ్రత్త జాగ్రత్త
జాగ్రత్త భోజన,
ఓ బహుజన, ఈ మనువాదులతో జాగ్రత్త మనువా బహుజన,
జాగ్రత్త జాగ్రత్త భోజన, మనువాదుల జాగ్రత్త భోజన.
ఈ మనువాదులతో ఈ దేశం ఈ దేశమూల వాసులు అంబేద్కరు, అరే అంబేద్కరు వాదులు,
దేశమూల వాసులు అంబేద్కర్ వాదులు,
దేశమూల వాసులు అంబేద్కర్ వాదులు,
ఈ దేశమూల వాసులు అంబేద్కర్ వాదులు.
రాజ్యాంగం కాపాడే కార్యాన్ని ఎన్ను ఆ రాజ్యాంగం కాపాడే కార్యమెన్నుకున్నారు. రాజ్యాంగం
రాజ్యాంగం కాపాడే కార్యమెంచుకున్నారు,
ఆరే రాజ్యాంగం కాపాడే కార్యమెన్నుకున్నారు
రాజ్యాంగం కాపాడే కార్యమెంచుకున్నారు.
అంటున్నారు. ఒక మాట ఇంటింటికి చెప్పాలి,
అంటున్న ఒక మాట ఇంటింటికి చెప్పాలి.
వినరండి వినిపొండి ఈ దేశం చెప్పండి,
వినరండి వినిపోండి ఈ దేశం చెప్పండి.
ఇక నుండి మేమెప్పుడు ఎవరేమి మాకిచ్చిన, ఇక నుండి మీ మాకిచ్చిన, ఇక నుండి మాకెప్పుడు ఎవరేమి మాకిచ్చిన,
నుండి ఎవరేమి ఎవరేమి నుండి మామిప్పుడు ఎవరేమి మాటిచ్చిన.
తిరిగి రెండింతలుగా చెల్లిస్తామంటుండ్రు. ఏమని? తిరిగి రెండింతలు. నువ్వు ప్రేమిస్తే డబల్ ప్రేమిస్తాం, నువ్వు ద్వేషిస్తే డబల్ ద్వేషిస్తాం, నువ్వు ఒక్కని తల లేపేస్తే రెండు తలలు లేపేస్తాం. అది చట్టపరంగా చట్టం తీసుకొస్తాం మా రాజ్యాన్ని తెచ్చి అని చెప్తూ వన్ ప్లస్ టూ సిద్ధాంతం ఘనరీతిన చెప్పుతుండ్రు. జాగ్రత్త జాగ్రత్త బహుజన, ఓ బహుజన, ఈ దేశము నీ కాపాడు బహుజన. జాగ్రత్త జాగ్రత్త బహుజన, ఓ జబునా, ఈ దేశం నీ కాపాడు బహుజన. Thank you, ధన్యవాదాలు. రాత్రి రాశాను కాబట్టి దయచేసి కొంచెం తడబడ్డాను, మన్నించాలి. Thank you.
మీరే ఒక్కసారి డెబ్బై నాలుగవ జయంతిని.